ఇది 1 ఇయర్ అయినా నిల్వ ఉంటుంది. 1 ఇయర్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు. ఈరోజు నేను 1 ఇయర్కి నిల్వ ఉండే క్వాంటిటీలో చూపించట్లేదు. ఓన్లీ వన్ మంత్ కోసం నేను చూపిస్తున్నాను. ఓన్లీ 1 మంత్ మాత్రమే ఇంత క్వాంటిటీలో చేసుకుంటే ఉంటుంది. ఇది 1 మంత్ వరకు ఎలాంటి పురుగు కానీ ఏమీ పట్టకుండా నిల్వ ఉంటుంది. 1 ఇయర్ కూడా నిల్వ ఉంటుంది. కావాల్సిన పదార్థాలు కూడా నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను. వీటిని ఎలా వేయించుకోవాలని కూడా నేను చూపిస్తాను. కారం మిరపకాయలు, గుంటూరు బ్యాడగ మిరపకాయలు, ఒక హాఫ్ కప్ ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, బియ్యం. ఇవి దోశకు యూస్ చేసే బియ్యం, ఉద్దిపప్పు, శనగపప్పు, కందిపప్పు, గసగసాలు, మెంతులు, ఆవాలు, పసుపు, మిరియాలు, ఒక చిటికెడు ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు వీటన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా వేయించుకోవాలి, ఎలా మిక్సీ పట్టుకొని సాంబార్ పౌడర్ చేసుకోవాలని చూపిస్తాను. మేమైతే 1 ఇయర్కు సరిపడా సాంబార్ పౌడర్ని ఒకేసారి చేసుకుంటాను. మీకు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. మేము ప్యాకెట్ తీసుకువచ్చే సాంబార్ పౌడర్ కంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ తీసుకున్నాం కదా కారం మిరపకాయలు, బ్యాడగి మిరపకాయలు రెండు ఒకేసారి వేసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక చిటికెడు ఆయిల్ అనుకోండి, ఆ ఆయిల్ని వేసేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఒక స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఒక బాగా వేయించుకున్న తర్వాత ఇలా కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ధనియాలు, జీలకర్ర రెండింటిని వేసి ఒక సువాసన వస్తుంది. ఆ సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా రెండింటిని ఒకేసారి వేసి సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర రెండింటిని కలిపి సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి.
ఒక అరోమా వస్తుంది. ఆ అరోమా చెప్పలేనంత స్మెల్ బాగుంటుందన్నమాట. ఆ అరోమా అనేది అంత దాకా ఆ ధనియాల్ని జీలకర్రని బాగా వేయించుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్ దగ్గర ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. వాటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన వాటిని అన్నింటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు, బియ్యాలు, దోశ బియ్యం. మళ్ళీ దోశ బియ్యం అంటే ఏ దోశ బియ్యం కాదండి, ఉప్పుడు బియ్యం అంటాం కదా, అదే మిరియాలు, మెంతులు, ఇంగు, గసగసాలు, మిరియాలు అన్నీ వేసి ఇలా బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఇవన్నీ నెక్స్ట్ చెప్పించిన ఐటమ్స్ అన్నీ వేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే కరివేపాకు అంతా క్రిస్పీగా అవ్వాలి. ఆ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలన్నమాట. కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకు అంతా బాగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. లాస్ట్లో చివరిగా ఒక చిటికెడు ఇంగువ. మీకు ఇంగువ ఆప్షనల్ అండి, ఇంగువ కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే వద్దు. మీరు దీంట్లోకి ఇంకా కావాలంటే దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. అలాగే యాలక్కాయలు ఒక రెండు లవంగాలు కూడా వేసుకోవచ్చు అనమాట. సువాసనగా బాగుంటుంది. కానీ దాల్చిన చెక్కను మేమైతే యూజ్ చేయం కాబట్టి యూజ్ చేయలేదు. అవన్నీ బాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఆ ధనియాలు తీసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మిరపకాయల్ని మిక్సీలో వేసుకు బాగా మిక్సీ పట్టుకోవాలి. మేమైతే 1 ఇయర్కి సరిపడా చేసుకుంటాం కాబట్టి మేమైతే మిషన్లో పట్టేసుకొస్తామండి. ఇలా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్గా మిక్సీ పౌడర్ అయ్యేటట్టు ఇలా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది. మిరపకాయలు అయితే బాగుంటాయి. బ్యాడగి మిర్చి యూస్ చేస్తే చాలా టేస్టీగా వస్తుందండి సాంబార్ పౌడర్. ఆ తర్వాత ధనియాల్ని అన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని అన్నింటినీ వేసేసి బాగా మిక్సీ పట్టుకుంటాను. మళ్ళీ ఇంకోసారి బాగా నున్నగా అయ్యేటట్లు మిక్సీ పట్టుకుంటే అయిపోతుందన్నమాట. ఇలా బాగా మిక్సీ పట్టేస్తే అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ చేస్తే మునక్కాయ సాంబార్ కానీ, ముల్లంగి సాంబార్ కానీ, ఏ సాంబార్లకైనా యూస్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా పులసలు చేస్తాం కదా, పులసలు పెట్టుకుంటాం కదా, ఆ పులసలకైతే ఇంకా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. దీన్ని కారం పౌడర్ అని కూడా అంటారు, లేకపోతే సాంబార్ పౌడర్ అని కూడా అంటారు. లాస్ట్లో ఒక పసుపు పొడి, ఉప్పు వేసి ఇంకోసారి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మేమైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి మేమైతే మిషన్ పట్టించేసి వస్తామండి. మేము 1 ఇయర్కి ఒక్కోసారి చేసుకుంటాము. మీ అందరికీ చూపెట్టాలని చెప్పేసి నేను ఈరోజు ఇంత క్వాంటిటీలో చేశాను. Thank you girls.